Warangal జిల్లా నర్సంపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పీసీసీ సభ్యుడు పెడెం రామానంద్ గారి జన్మదిన వేడుకలు Donthi Madhava Reddy ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నర్సంపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కీర్తిశేషులు పెడెం కట్టయ్య గారి రాజకీయ వారసులు, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బత్తిని రాజేందర్ గారు మరియు వరంగల్ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు కర్ణాటి పార్వతమ్మ గారు, వరంగల్ జిల్లా మహిళా ఆర్గనైజర్ మమత మరియు పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, యువజన సంఘాల అధ్యక్షులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పెడెం రామానందం గారు మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలను ఘనంగా జరిపినందుకు మాధవరెడ్డి గారికి మరియు పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, పార్టీ అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు నా పుట్టినరోజు వేడుకలకు మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి చాలామంది ఈరోజు ముఖ్యులు వచ్చి ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు, నాకు జరుపుతానందుకు అందరికి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మాధవరెడ్డి గారి నేతృత్వంలో మరి ఎంతోమంది ఈరోజు నా పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపించినందుకు మరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తిని రాజేందర్ గారికి మరియు కర్ణాటి పార్వతమ్మ గారికి మరియు యూత్ కాంగ్రెస్ నాయకులకు మరియు మహిళా నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి, కార్యకర్తలందరికీ, మా ఎమ్మెల్యే గారి అభిమానులకు, నా అభిమానులకు, ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకున్నాను. మరి మీ ఇంతటి అభిమానాన్ని నాకు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మున్ముందు కూడా ప్రతి ఒక్క అంశంలో నేను ముందుండి, నేను ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి మీ అందరినీ కాపాడుకొని పార్టీని కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మీ అందరితోని తోడు నీడగా ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.